హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు నేను తలకాయ కూరతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు తలకాయ కూర ఎలా చేసుకోవాలనేది సింపుల్ అండ్ టేస్టీగా చూపిస్తాను. అయితే అందరూ చేసే విధంగా కాకుండా ఈరోజు నేను తలకాయ కూరని చింతపండు రసంతోనే చేసి చూపిస్తాను. ఈ రెసిపీ మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడు లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, నేను తలకాయ కూరలో కాళ్ళు ఉంటాయి కదా, కాళ్ళను కడిగి పెట్టుకొని ఒక కుక్కర్ గిన్నె తీసుకొని కుక్కర్ గిన్నెలో వేసేసుకున్నాను అనమాట. అలాగే ఒక పెద్ద గిన్నెతోనే నీళ్ళు తీసుకున్నాను, ఒక అర లీటర్ వరకు నీళ్ళు తీసుకున్నాను. అందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాను. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను, ఒక వన్ స్పూను వేసుకొని ఇప్పుడు మనం డైరెక్ట్గా కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసి ఒక ఆరు ఏడు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, ఆరు ఏడు విజిల్లు వచ్చాయి కదా. మనకి ఇంకా ఇది కాలషోర్వా అనేది చిక్కగా రావాలి కాబట్టి ఇంకాసేపు ఉడికిద్దు. ఇది ఉడుకుతున్నప్పుడు మనం కొన్ని మిరియాలు ఉంటాయి కదా, అవి కాస్త కచ్చపచ్చ చేసుకొని దంచుకొని అందులో వేసుకోవాలన్నమాట. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఇంకాసేపు మరిగించుకుంటే మనకి కాళ్ళషోర్వా అనేది రెడీ అయిపోతుంది. ఫ్రెండ్స్ చూడండి, కాళ్ళషోర్వా మనకు రెడీ అయింది కదా. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు తాగితే చాలా మంచిది. ఇప్పుడు మనం ఉడికించుకున్న కాళ్ళను కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు తలకాయ మాంసం కాళ్ళు పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇది అలాగే ఇప్పుడు మనకు కావాల్సినవి ఒక మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను, నాలుగైదు పచ్చిమిరపకాయలు, నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా తీసి నానబెట్టుకున్నాను. ఇప్పుడు కుక్కర్ గిన్నె తీసుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకుందాం. వేసుకొని మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసుకుందాం. అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాం. ఇవి కాస్త ఫ్రై అవ్వనిద్దాం. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు మనకు ఫ్రై అయినాయి కాబట్టి కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కాసేపు కలుపుకొని ఒక వన్ స్పూన్ పసుపు వేసుకుందాం. ఇప్పుడు మనం పసుపును కూడా కలుపుకుందాం. అలాగే మనకి ఇప్పుడు అల్లం వేసేసుకుందాం. ఒక రెండు స్పూన్ల అల్లం వేసుకుంటున్నాను నేను. మనం అల్లం అంతా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనం ఇందాక తలకాయ మాంసం కడిగి పెట్టుకున్నాం కదా పక్కన, ఇప్పుడు ఇది కూడా మనం కుక్కర్లో వేసేసుకుందాం. మనం ఇందాక ఉడిపి ఉడికించుకొని పెట్టుకున్న కాళ్ళు కూడా వేసేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకుందాం. కలుపుకున్నాం కాబట్టి ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకొని మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మూత ఓపెన్ చేసుకున్నాం కాబట్టి ఒకసారి కలుపుకుందాం. కలుపుకున్నాం కదా, ఇప్పుడు అలాగే ఇది ఫ్రై అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం తగినంత కారం వేసుకుందాం. నేనైతే ఒక మూడు చెంచాలు కారం వేసుకుంటున్నాను, మీకు రుచికి సరిపడా మీరు వేసుకోండి. అలాగే రెండు చెంచాల ఉప్పు వేసుకుంటున్నాను. నేను ఇందాక ఆల్రెడీ వేసుకున్నాను కదా ఒక వన్ స్పూన్, అందుకే రెండు చెంచాలు వేసుకుంటున్నాను. మనం ఇప్పుడు ఈ కూరని ఉప్పు కారం అంతా పట్టే విధంగా ఒకసారి కలుపుకుందాం.
ఫ్రెండ్స్, ఉప్పు కారం పట్టే విధంగా మనం కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇందాక నానబెట్టి పెట్టుకున్న చింతపండు ఉంది కదా, ఇప్పుడు అది మనం రసం తీసుకుందాం. చింతపండు గుజ్జు కూడా తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. తీసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూద్దాం. మనకి ఇది ఫ్రై అయిపోయింది కాబట్టి ఇప్పుడు వేసేసుకుందాం. చింతపండు రసం వేసేసుకుందాం. చింతపండు రసం వేసుకున్నాను కాబట్టి ఇప్పుడు నేను అలాగే ఒక రెండు గ్లాసుల వాటర్ కూడా వేసేసుకుంటున్నాను. కొంచెం నీళ్ళు ఎక్కువనే పడతాయి కాబట్టి, ఎక్కువసేపు ఉడకాలి కాబట్టి నేను రెండు గ్లాసుల వాటర్ కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకుందాం. ఒక పది పన్నెండు విజిల్స్ పెట్టుకుందాం. చూడండి, విజిల్స్ పెట్టుకొని మనకి కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఫైనల్గా అదేంటి మసాలా వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, కొత్తిమీర కూడా వేసేసుకొని ఇంకొక టూ మినిట్స్ ఉంచి మనం స్టవ్ ఆపేసుకుందాం. మనకి తలకాయ కూర అనేది రెడీ అయిపోయింది అనమాట. ఫ్రెండ్స్, నేను చేసిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూడండి, గ్రేవీ కూడా బాగా థిక్నెస్ వచ్చింది కాబట్టి ఇప్పుడు మీకు నేను ఒక బౌల్లో వేసి చూపిస్తాను. ఈ విధంగా ఉంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట తలకాయ కూర. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా మనందరికీ ఎంతో ఇష్టమైన తలకాయ మాంసం రెడీ.